హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? 7 గంటలకి గిరి ప్రదక్షిణ అయిపోయి ఇంకా మేము అక్కడ గోపురం దగ్గర కొబ్బరికాయలు కొట్టుకొని చిన్నగా నడవలేక నడుచుకుంటూ రూమ్కి వచ్చేసరికి 7:30 అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే ఇంకా ఫేస్ వాష్ చేయలేదు, ఇంకేం లేదు, ఇంకా అంతే పడుకొని నిద్రపోయాము. 9:30కి మెలకు వచ్చింది. ఇంకా 9:30కి లేచిన తర్వాత బ్రష్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇంకా రూమ్ వెకేట్ చేయాలి కదా, అన్నీ సర్దుతూ ఉన్నారు. వాళ్ళేమో సర్దుకుంటా ఉన్నారు, నేనేమో 5 నిమిషాలు దొరికిన బ్రేకు పడుకుంటున్నాను. కాసేపు అలా పడుకుంటే కొంచెం బాగా అనిపిస్తుంది. కాసేపు పడుకోవడము, మళ్ళీ లేచి కాళ్ళు కింద పెడితే అసలు అడుగు పెట్టలేకపోయాము. కానీ లాస్ట్ టైంతో పోల్చుకుంటే చాలా బెటరు. అంత మరీ ఎక్కువ నొప్పులు ఏం లేవు. అంత దూరం నడిచినప్పుడు అస్సలు నొప్పి లేకుండా నార్మల్గా నడవక ముందు ఉన్నట్టయితే ఉండదు కదా, ఆ నొప్పులు కూడా రాకుండా ఎట్టుంటాయిలే అనిపించింది. ఇంకా చిన్నగా ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాగ్ తీసుకొని కిందకైతే వెళ్తా ఉన్నాము. మెట్లు అయితే 1 by 1 దిగలేకపోయాను నేను. రెండు కాళ్ళు అంటే ఫస్ట్ ఒక కాలు కింద పెట్టిన తర్వాత మళ్ళీ రెండో కాలు కూడా అదే మెట్టు మీద అనమాట. ఇక్కడ చూస్తే మీకు అర్థమైద్ది ఎంత కష్టంగా ఉందో. ఇట్లా నడుస్తా కిందకి దిగుతూ ఉంటే మాకు గిరి ప్రదక్షిణ చేసి ఎదురు వచ్చారు మెట్ల మీదకి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళు కూడా ఎక్కలేక ఎక్కుతున్నారు. అట్లాగే హోటల్లో లిఫ్ట్ ఉంది కానీ అదేం పెద్ద లిఫ్ట్ ఏం కాదు, ఇద్దరు మనుషులు కూడా పట్టట్లా దాంట్లో. చచ్చినట్టు మెట్ల మీదే బెటర్ అనిపించి అట్టే దిగి ఎక్కిపోతా ఉన్నారు జనాలు. ఇక ఫైనల్గా వెకేట్ చేసి బయటకు వచ్చేసరికి 11 అయిపోయింది టైము. ఎండ చూడండి అసలు విపరీతంగా ఉంది. నిన్నటి నుంచి వెహికల్ అంతా ఎండలో పెట్టేసరికి మొత్తం కాలిపోతూ ఉంది. ఏసీ వేసినా కూడా ఆగలేదు. ఇంకా సీట్లు బాగా వేడి వచ్చేసినాయి కదా, ఎక్కడ చేయి పెట్టినా చేయి మండిపోతూ ఉంది. ఇంకా చిన్నగా టౌన్ దాటాక కొంచెం దూరం వెళ్ళాక బాగా ఎండగుంది, దాహం వేస్తుందని చెప్పి ఇక్కడ రోడ్డు పక్కన జ్యూసు అది ఉంటే ఆగాము జ్యూస్ బండి దగ్గర. ఇంకా అక్షిత నేను మా పిన్ని ముగ్గురం బత్తాయి జ్యూస్ తాగేసి, ఇంకా ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, పైనాపిల్, ఏంటి పనసకాయ, పుచ్చకాయ అవన్నీ ఉన్నాయి. ఇంకా అక్షిత ఏమో పనసకాయ తిందు ఇంకెందుకులే అని చెప్పి పైనాపిల్ తీసుకున్నాం, అవైతే అందరూ తినొచ్చని. ఇంకా వాళ్ళు పీసులు కట్ చేయమంటే చూడండి ఒక్కొక్కటి ఎంతెంతలా కట్ చేసి ఇచ్చాడు. కాయ మొత్తాన్ని కలిపి 5 పీసులు 6 పీసులు చేసినట్లు ఉన్నాడు. ఇంకా ఆ కవర్లోనే ఉప్పు కారం వేసి ఇచ్చేసారనమాట. ఇంక ఇది తింటా పోతా ఉన్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేనైతే ఒక 4 గారెలు తిన్నాను. నాకు గారెలు అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇంక చేసేది ఏం లేక ఇంక మిగతా ఏం అంత బాగాలేవని తిన్నాను. ఇంకా అక్షిత ఏమో దోశ ఒకటి తెప్పించుకునింది. మా పిన్ని అయితే ఇడ్లీ కావాలనింది. తమిళనాడులో ఇడ్లీలు మనలాగా రవ్వతో కాకుండా పిండితో చేస్తున్నారంట, అవి ఏమంత బాగాలేవు. ఇంకా కొంచెం కొంచెం తినేసి బయలుదేరిపోయాం కదా, ఇంకా అందుకనే ఆకలేస్తూ ఉంది. మధ్యలో అక్షిత అయితే లేస్ ప్యాకెట్లు కొనుక్కొచ్చింది, ఇంకా అవి కూడా తినేసాము. మొత్తానికి తిరుపతి దగ్గర దగ్గరలోకి వస్తే ఇక్కడ A2B restaurant ఒకటి ఉంది, అందుకని ఇక్కడ ఆగాము లంచ్ చేసేసి బయలుదేరదామని. ఇప్పటికే టైము 2:30 అవుతుంది మధ్యాహ్నం.
ఇంకా ఉంటాయి కానీ బాగా ఎండ ఎక్కువైపోయింది, భయంకరంగా ఆకలేస్తుంది. ఇక్కడైతే ఫుడ్ బాగుంటుంది అనింది అక్షితనే చెప్పింది ఇక్కడ బాగుంటుందని. మాకైతే అంత ఐడియా లేదు, సరే తను చెప్పింది కదా అని చెప్పి ఒకసారి టేస్ట్ చేద్దామని ఆగాము. ఇక మేము ఆర్డర్ చేసి వాళ్ళు తీసుకొచ్చేసరికి ఇంకొక అరగంట టైం పట్టింది. మొత్తానికి తినడం స్టార్ట్ చేసేసరికి 3 అయిపోయింది. బటర్ నాన్ ఇంకా పన్నీర్ కర్రీ రెండు చెప్పాము. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉన్నింది అసలు. కాకపోతే ఏంటంటే మన నెల్లూరులో అయితే ఇంకా నాన్ సైజు కొంచెం పెద్దది ఇస్తారు, వీళ్ళు కొంచెం చిన్న ఇచ్చారు. అందుకని నేను ఎప్పుడైనా 2 తింటాను, కానీ ఈరోజు 3 తినేసాను. ఆకలి కూడా బాగా ఆకలేసింది. వీళ్ళు ఈరోజు చేసిన స్పెషల్స్ ఏవో ఇక్కడ పెట్టున్నారు, అందుకనే జస్ట్ అలా వీడియో తీశాను. ఇంకా పోతే తిని అయిపోయిన తర్వాత పక్కనే బయటకు వచ్చాక పార్కింగ్ పక్కన కిల్లీ షాప్ ఉంటే తలా ఒక కిల్లీ తీసుకొని తినేసి నేనైతే ఇంకా కిల్లీ తిన్న వెంటనే ఫుల్గా నిద్రపోయి నెల్లూరు దగ్గరకు వచ్చాక వెంకటాచలం టోల్ గేట్ ఉంటుంది, ఆ టోల్ గేట్ దగ్గరకు వచ్చాక నిద్ర లేచాను. ఇంకా ఫైనల్గా సాయంత్రం 6:30 అట్లా అయింది ఇంటికి వచ్చేసరికి. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా అరుణాచలం ట్రిప్ మొత్తం మీకు చూపించేశాను కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి.